రెండవ వర్ధంతి అభిమానులందరి తరపున, మీ అందరి తరపున, మన అందరి తరపున నివాళులర్పిస్తున్నాం. తెలుగు సినీ పరిశ్రమకు, అభిమానులకు అందరికీ తీరని లోటు. చూస్తూ చూస్తూ అప్పుడే 2 ఇయర్స్ అయిపోయింది. చాలా చాలా బాధగా ఉంది. కృష్ణ గారు షూటింగ్ ఎంత బిజీ ఉన్నా, ఎంతమంది వచ్చినా ఇంటికాడ అభిమానులు ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ఫస్ట్ అభిమాని నుంచి చివరి అభిమాని వరకు ఫోటోలు ఇంటికాడ ఇవ్వడము, అదేవిధంగా షూటింగ్లో వెళ్తే అభిమానులు పలకరించి ముందు భోజనాలు చేశారని అడగడము, పలకరింపు, తర్వాత అక్కడ ఫోటోలు ఇవ్వడము. చాలా చాలా లక్కీగా ఘట్టమనేని super star krishna అభిమానులుగా, ఘట్టమనేని ఫ్యామిలీ అభిమానులుగా గర్వపడుతున్నాం. ఇండస్ట్రీలో కృష్ణ గారి హీరోలు అందరూ గొప్ప వాళ్ళే, కాదని కాదు, కానీ మా దృష్టిలో కృష్ణ గారు చాలా గొప్పవారు, చాలా గొప్పవారు. ఇండస్ట్రీలో ఎన్నో రకాలుగా ఎన్నో తీసుకొచ్చారు. 70 mm అన్ని మీకు తెలిసిన విషయమే. సినిమాల నిర్మాతలు కూడా ఎంతో సహకరించారు, కొత్త దర్శకులకు ప్రోత్సహించారు, సినిమా పరిశ్రమ అందరికీ చేశారు. కృష్ణ గారు ఆ రోజు అర్థమైంది మనకు, అతను చనిపోయినప్పుడు వేలాది లక్షలాది మంది అన్నట్టు ఎంతమంది వచ్చారన్నది. చాలా మందికి కూడా అక్కడ కూడా ఎంతో మంది అనుకున్న దానికన్నా ఎక్కువ మంది వచ్చారు. అయినా కూడా అందరికీ దర్శనం కొంతమందికి దొరికింది, కొంతమంది దొరకలేదు. ఈ రోజు కూడా ఆయన గురించి ఏ రోజు కూడా మేము మరవలేము. ప్రతిరోజు అతని గురించే తలుచుకుంటాం అభిమానులు. ఈ రోజు కూడా రెండు రాష్ట్రాల్లో చాలా చోట్ల అభిమానులు స్వతహాగా ఘట్టమనేని ఫ్యామిలీ సహకారంతో కొంతమంది, స్వతహాగా కొంతమంది చాలా చోట్ల విగ్రహాలు నెలకొల్పారు, ఇంకా చేస్తున్నారు. prema charitra కృష్ణ విజయం సినిమా చాలా బాగా వచ్చింది. ఈ సినిమా కూడా ఒక సందర్భంలో చూడడం జరిగింది. ఈ రోజు కృష్ణ గారు బతికుంటే ఈ సినిమా పరిస్థితి ఇంకోలా ఉండేది. దయచేసి నేను ఒక అభిమానిగా అభిమానులకు అందరికీ కోరుతున్నా, ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అయినా, ఏ సెంటర్లో మన రెండు రాష్ట్రాల్లో ఉన్నా దయచేసి ఆదరించండి, చూడండి, చూపించండి. నా వంతు సహసహకారాలు కూడా తప్పకుండా ఈ సినిమాకు ఉంటాయి. అందరం చేయవలసిన అవసరం ఉంది.
చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్న అవకాశం ఇచ్చినందుకు. పేరు పేరున ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్న అవకాశం. Thank you.
Padma Bhushan doctor super star Krishna గారు లేరు అనే విషయం ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నాం. ఇప్పటికి 2 సంవత్సరాలు అయ్యిందంటే ఆశ్చర్యంగా ఉంది. ఆయన నటించిన ఆఖరి చిత్రం, ఆయన ఉండగా రిలీజ్ కాని చిత్రం ఈ ప్రేమ చరిత్ర కృష్ణ విజయం. ఈ చిత్రాన్ని మేము ఇంతకుముందు చూడటం జరిగింది. ఆ సినిమా చూసినప్పుడు ఆయన లేరు అనే ఫీలింగ్ మాకు కలగల. ఆయన ఇంకా మన దగ్గరే ఉన్నారు, మనతో పాటే ఉన్నారు, మన సమక్షంలోనే ఉన్నారు అనిపిస్తోంది. ఈ చిత్రాన్ని మన అభిమానులంతా కూడా తప్పనిసరిగా ఎప్పుడు రిలీజ్ అయినా సరే ఆదరించి ఎన్నింటి ప్రోత్సహిస్తారని, నిర్మాతలు దర్శకులైనటువంటి మధుసూదన్ గారిని ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాము. super star krishna గారు అభిమానులకి కొండంత అండగా ఉండేవాళ్ళు. అభిమానుల్ని తన కుటుంబ సభ్యులుగా చూసుకునేవాళ్ళు. ఏ ఊర్లో ఆయన షూటింగ్ బర్త్డే షూటింగ్ సందర్భంగా షూటింగ్ జరుగుతున్నా సరే, ఎంత దూరమైనా సరే అభిమానులు వెళ్ళటం, ఆయన కలవడం, రావడం, ఇది ఏ హీరోకి కూడా అంతగా ఆదరణ లభించలేదు. ఎందుకంటే కృష్ణ గారి బర్త్డే ఫంక్షన్లు జరుపుకోవడం, ఎక్కడున్నా సరే ఫ్యాన్స్ వెళ్ళటం, అలాగే సంక్రాంతికి ఆయన సినిమాలు రిలీజ్ అయితే అదొక పండగలాగా ఉండటం చాలా గర్వంగా చెప్పుకుంటున్నాం. కృష్ణ గారు అమర్ రహే, జోహార్ super star krishna.
జనవరి 3న విడుదలవుతుంది. అందరూ సహకరించాలి. కృష్ణ గారికి నమస్కారాలు.
super star krishna గారికి ఈరోజు ఆయన మరణించిన రోజు చాలా బాధాకరమైన విషయం మనందరం చూసాం. అయితే కృష్ణ గారితో నాకు చాలా అనుబంధం ఉంది. ఇందాక చెప్పారు మన అభిమాని సంఘం ప్రెసిడెంట్ గారు. కానీ మేము వీళ్ళందరూ లేకముందు ఎప్పుడో చిన్నప్పుడే మేము పాల్గొనలో కృష్ణ గారి అభిమాన సంఘం పెట్టాం. ఎందుకంటే అప్పుడు మాకు సూపర్ స్టార్ ఆయనే. మాకు ఎంత కృష్ణ గారు అంత అభిమానం అంటే ఆ సినిమా రిలీజ్ అయితే మా చొక్కాలు చింపుకుని థియేటర్లో నేలలో కూర్చుని సినిమాలు చూసిన రోజులు మాకు గుర్తొచ్చాయి. అటువంటి super star krishna గారితో నేను 2 సినిమాలు నిర్మాతగా తీయడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. ఇక ఈ సినిమా విషయంలోకి వస్తే ప్రేమ చరిత్ర సినిమా, నేను సినిమా కూడా చూశాను, చాలా బాగుంది, బ్రహ్మాండమైన సినిమా, చాలా కాస్ట్లీగా రిచ్గా తీశారు. ఈ సినిమాలో పనిచేసిన అందరితో నేను సినిమా తీశా. కృష్ణ గారితో తీసా, నాగబాబు గారితో తీసా, అలాగే యశ్వంత్తో తీసా, సుహాసినితో తీసా. అంటే ఆ సినిమాకి మాకు కూడా మనకు అంత హార్ట్ టచింగ్ సినిమా ఇది. ఇది డెఫినెట్గా హిట్ అవ్వాలి సినిమా. ఎందుకంటే ఈవేళ మన పాత సినిమాని మళ్ళీ రిలీజ్ చేస్తున్నాం. రీ రిలీజ్ చేస్తున్న రోజుల్లో ఈ సినిమా ఫ్రెష్గా మళ్ళీ రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి ఒక రీ రిలీజ్గా అయితే ఎంత అభిమానిస్తున్నాం మనం, ఈ సినిమాను కూడా అంతకంటే గొప్పగా అభిమానించాలి. పైగా ఇది పొంగల్ సినిమా కాబట్టి పొంగల్ హీరో ఎవరంటే అప్పట్లో కృష్ణ గారే, ఇవాళ మళ్ళీ పొంగల్కి వస్తుంది. కాబట్టి ఏ సినిమాలతో ఇది కాంపిటీషన్ కాదు. ఖచ్చితంగా ఈ super star krishna గారి సినిమా ఈ ప్రేమ చరిత్ర శ్రీకృష్ణ విజయం సినిమా పేరుతో విడుదలవుతుంది కాబట్టి ఆయన అభిమానులు ఇంకా భారతదేశంలో అన్ని చోట్ల ఆయన అభిమానులు ఉన్నారు. వాళ్ళ అభిమానులు అందరూ చూస్తే కూడా సినిమా సూపర్ డూపర్ హిట్ అవుద్ది. ఈ సినిమాకి ఇంత కష్టపడి కృషి చేస్తున్న మధుసూదన్ గారికి, ఆయనకి సపోర్ట్ చేస్తున్న నిర్మాతలకి, అలాగే ఎప్పటి నుంచో ఈ సినిమాకి పిఆర్ఓగా మా అప్పాజీ గారు ఉన్నారు, ఎంతో ప్రమోట్ చేశారు ఈ సినిమా గురించి. కాబట్టి డెఫినెట్గా ఆయన పడిన కష్టానికైనా ఈ సినిమా హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరూ కూడా మరొకసారి అభినందన తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు. మీడియా మిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. super star krishna గారు ఆయన వర్ధంతి అని నేను అనుకోవట్లేదండి. ఎందుకంటే ఇప్పటికీ కూడా ఈ ట్రైలర్ చూసిన తర్వాత ఆయన మన మధ్యలో ఉన్నారు, ఆయన లేరు అన్న విషయాన్ని నేను జీర్ణించుకోలేను. ఆయన ఉన్నంతకాలం నేను ఇండస్ట్రీలోకి రాలేనందుకు చాలా బాధపడుతున్నాను. అండ్ super star krishna గారు మనకి ఈరోజు బ్లాక్ అండ్ వైట్ నుంచి కలర్ వరకు, అంటే మనం ఒక సినిమాని ఎంత కలర్ఫుల్గా చూపించాలి అన్న విషయానికి వస్తే ఆ క్రెడిట్, ఆ ఘనత super star krishna గారికే దక్కింది. ఆయన మన కోసం చాలా అంటే చాలా చేశారు. ఒక కలర్ ఇదనే కాదండి, చాలా వరకు ఆయన నటించిన చాలా వరకు సినిమాలు మా పేరెంట్స్ చూసి ఆయన గురించి, super star krishna గురించి చాలా మంచి మంచి విషయాలు, ఇలా ఉండాలి, ఇంట్లో పేరెంట్స్ కూడా ఒక బ్రదరు, ఒక ఫాదరు ఇట్లా కృష్ణ గారిలా ఉండాలి, ఒక ఫ్యామిలీ మ్యాన్ ఎట్లా ఉంటారు అనేది మా తల్లిదండ్రులు మాకు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు కూడా కృష్ణ గారు అంటే నాకు చాలా అభిమానం అండి. ఆయన వర్ధంతికి నన్ను ఇక్కడ పిలిచినందుకు దామాజీ గారికి, అప్పాజీ గారికి కృతజ్ఞతలు. ఇలాంటి ఒక స్టేజ్ మీద నేను కృష్ణ గారి గురించి మాట్లాడే అదృష్టాన్ని నాకు కలిగించినందుకు చాలా ధన్యవాదాలండి. పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కృష్ణ గారు 8 సంవత్సరాల్లో 124 సినిమాలు రిలీజ్ చేసిన ఘనత ఆ మహానుభావులకే దక్కింది. ఆయనకి శిరస పాదాభివందనాలు తెలుపుకుంటున్నాను. Thank you so much.
So వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరూ కూడా సినిమా అంటే ప్యాషన్ ఉన్న వాళ్ళే. సినిమా అంటే ప్యాషన్ ఉన్న ప్రతి ఒక్కరికి కృష్ణ గారు ఒక మంచి ఎగ్జాంపుల్. ఎక్స్పెరిమెంటేషన్ చేయాలి అన్నా, ఒక మంచి సినిమా తీయాలన్నా కానీ ఒక తపన ఉండాలి, ధైర్యం ఉండాలి అని చెప్పడానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ కృష్ణ గారు. సో ఈ సినిమా జనవరిలో అంటే నెక్స్ట్ ఇయర్ బిగినింగ్లో ఒక మంచి సినిమాగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ టీం అందరికీ కూడా I wish them all the best. And ఈ ఇక్కడ నాకు మాట్లాడడానికి పిలిచిన అప్పాజీ గారికి thanks చెప్తూ ఈ టీం అందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you.
Hero అంటే super star krishna గారు. super star krishna గారు
సినిమా స్కోప్ అలా కాకుండా ఇంకా ఎన్నో ఎన్నో సాహసాలు చేసిన ఏకైక సూపర్ స్టార్ హీరో అంటే కృష్ణ గారు. అలాంటి ఒక super star krishna గారి సినిమా నేను డైరెక్షన్ చేస్తానని ఎప్పుడు నేను కలలు కూడా ఊహించుకోలేదు. కానీ అది నాకు వచ్చిన ఒక అదృష్టమని నేను భావిస్తున్నాను. కానీ ఇది ఎన్నో రీజన్ వల్ల ఇది రిలీజ్ కాలేదు. కానీ చివరికి నా ప్రొడ్యూసర్స్ అందరూ ఇది ఎలాగైనా సరే రిలీజ్ కావాలి అనే ఒక పట్టుదలతో చివరికి జనవరి 3వ తారీఖు ఈ సినిమా రిలీజ్కి సన్నాహాలు జరుగుతున్నాయి. ఆల్రెడీ కొన్ని మార్పులు అంటే ఇన్ the sense graphics ఇలాంటి కొన్ని ఏదేదో చేసి ఇప్పుడు జనవరి 3వ తారీఖు సినిమా రిలీజ్కి సన్నాహాలు జరుగుతున్నాయి. దీనికి మన పిఆర్ఓ అప్పాజీ గారు చాలా సహకారం చేశారు. ఇలా ఇలా చేద్దాం సార్, ఇలా చేద్దాం సార్ అని వాళ్ళకి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు నేను తెలియజేసుకుంటున్నాను. అలా కాకుండా ఈ సినిమాకి మళ్ళీ నేను రీ రికార్డింగు, మళ్ళీ కొద్దిగా గ్రాఫిక్స్ కాకుండా ఎఫెక్ట్స్ తదైన తర్వాత వెరీ బిగినింగ్ మొత్తం కంప్లీట్ మన కృష్ణ గారే కనపడాలని అదొక గ్రాఫిక్స్తో మనం ఈ సినిమా 3వ తారీఖు మీరంతా చూడబోతున్నారు. ఖచ్చితంగా కృష్ణ గారి అభిమానులకి ఇది ఒక పండుగలాగా ఉంటుంది. ప్రతి సంక్రాంతికి ఒక సినిమా కృష్ణ గారి సినిమా ఉండేది, కానీ ఇది సంక్రాంతికి ముందే ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. అందుకే కృష్ణ గారి అభిమానులు ఈ సినిమా చూసి మాకు సపోర్ట్ చేయాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. నమస్తే.
సూపర్ స్టార్ అంటే మాకు చిన్నప్పుడు తెలిసిన ఒకే ఒక super star krishna గారు. ఆయన వర్ధంతి రోజు ఈ విధంగా prema charitra కృష్ణ విజయం సినిమా ఫంక్షన్కి పిలవటం, అక్కడికి ఆయన్ని నివాళులు అర్పించడం అనేది చాలా మంచి అదృష్టంగా భావిస్తున్నాను. ఆయన తెలుగు సినిమాకి మీ అందరికీ తెలిసిందే, చాలా మంది చెప్పుంటారు. ఫస్ట్ జేమ్స్ బాండ్ ఫిలింని, ఫస్ట్ కౌబాయ్ ఫిలింని, ఫస్ట్ స్కోప్ కలర్ స్కోప్ అల్లూరి సీతారామరాజుని, ఇలా సాంకేతికతని తెలుగు చిత్ర పరిశ్రమకి అందించిన నటుడు. ఎవరన్నా దర్శకులు, నిర్మాతలు అలాంటి నిర్ణయాలు తీసుకుంటారు. అలాంటి నిర్మాతగా పద్మాలయ స్టూడియో ద్వారా అపురూపమైన చిత్రాలని నిర్మించి తెలుగు జాతి మర్చిపోలేని అల్లూరి సీతారామరాజు లాంటి చిత్రాన్ని, అలాగే ఎన్నో సాంఘిక చిత్రాన్ని, దేవుడు చేసిన మనుషులు కానీ, 12 కాపురం కానీ, అలా కుటుంబ చిత్రాలని ఏ జోనర్కి ఎవరికి అంటే యువతకి, కుటుంబ సభ్యులకి, అలాగే మాస్కి అంటే ఒక ఆబాల గోపాలం అలరించే సినిమాలు అంటాం సినిమాని, అలాంటి జోనర్ సినిమాలని అన్ని రకాల జోనర్స్ టచ్ చేసిన ఏకైక నటుడు నటశేఖర super star krishna గారు. సో నిజంగా ఇది అపురూపం. మధుసూదన్ గారు ఎంత ఏ ఏ ప్రయాసాలు వచ్చుంటారని మనకు తెలుస్తూ ఉంది. ఆయన మళ్ళీ రీ రికార్డింగ్ చేసి గ్రాఫిక్స్ క్రియేట్ చేసి ఈ సినిమాని కృష్ణ గారి అభిమానులకి అందించాలనే తపనతో దీన్ని మళ్ళీ రీ రికార్డింగ్ చేసి మళ్ళీ టెక్నికల్గా చేశారు. ఇందులో అందరూ కూడా అందరూ నోన్ ఆర్టిస్టులు ఉన్నారు. డెఫినెట్గా ఈ సినిమా సంక్రాంతి, అందరూ చెప్పినట్టుగా సంక్రాంతి హీరో అంటే కృష్ణ గారే. అలాంటి సంక్రాంతి ముందు భూమి ద్వారం అన్నట్టుగా జనవరి 3వ తారీఖునే సంక్రాంతి పండగని తీస్తున్న ఈ ప్రేమ చరిత్ర కృష్ణ విజయం ఎఫర్ట్కి డెఫినెట్గా కృష్ణ గారు అభిమానులు ఎవరైతే ఉన్నారో దీన్ని ఆదరించి దీన్ని హిట్ చేసి ఈ టీంకి ఒక విజయాన్ని చేకూరుస్తారని కోరుకుంటూ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
Krishna గారితో I start. మాకు ఫ్యామిలీ పరంగా కానీ మాకు కానీ చాలా చాలా కాలం చాలా దీర్ఘమైన సంబంధం ఉండేది. Let it be ప్రొడ్యూసర్స్గా కానీ లేకపోతే ఇంక్లూడింగ్ పర్సనలీ ఆల్సో. 1974 శ్రీ రంజిత్ మూవీస్లో 3 సినిమాలు స్టార్ట్ అవుతే ఫస్ట్ సినిమా రిలీజ్ అయింది చీకటి వెలుగులు. దానికి కృష్ణ గారు హీరో అండ్ రాఘవేంద్ర గారి ఫాదర్ కేఎస్ ప్రకాష్ గారు డైరెక్టరు. ఆ రోజుల్లో the most expensive film అదే. మిలిటరీ బ్యాక్ డ్రాప్లో కాశ్మీర్లో ఫస్ట్ షూట్ చేసిన film Telugu and most expensive film అన్నమాట. అట్లా మా జర్నీ ఆ ఫ్యామిలీతో స్టార్ట్ అయింది. దాంతో చాలా సినిమాలు చేయడం జరిగింది. ఆయన హీరో కంటే కూడా అంటే నాకు పర్సనల్గా నేను ఇంటరాక్ట్ అయిన దాన్ని బట్టి is a very good human being. As a human being is excellent human being. ఆ కారణం మూలంగా ఈయనకి ఎవరు ఆయన చెప్పారు ఫ్యాన్స్, ఆయన ఫ్యాన్స్ ఇవాళకి కూడా జనరల్గా ఏంటంటే భౌతికంగా ఒక హీరో లేనప్పుడు ఫ్యాన్స్ కూడా మారిపోతుంటారు, భౌతికంగా లేరు కాబట్టి. ఈయన ఫ్యాన్స్ అట మారలేవు. ఇవాళ కూడా నేను పిలిచి అడిగాను అనుకో, మీ హీరో ఎవరంటే మా హీరో శ్రీ కృష్ణ గారు అని చెప్తారు వీళ్ళు. ఇది ఫ్యాక్ట్. ఇది గుంటూరు నుంచి ఒకటే కాదు, మీరు నా ఎక్కడైనా సౌత్, నార్త్ అండ్ సౌత్ ఎక్కడైనా కానీ ఈయన ఫ్యాన్స్ అంటూ ఉంటే అట్టగా ఉంటారు. Maybe that one of the reason Madhusudan గారు కూడా ఈ సినిమాని జనరల్గా ఇప్పుడు ఒక హీరో లేనప్పుడు కొన్నేళ్ల తరబడి తీసిన సినిమాని ఇవాళ మళ్ళీ దాన్ని రీక్రియేట్ చేసి చేద్దాం అనేది ఒక అభిమాని చేయగలడు. నాకు తెలిసి కమర్షియల్ ప్రొడ్యూసర్ చేయడు. They will not do, that's a fact. ఇప్పుడు రామసత్యం చేయమని చేయడు. సో ఒక అభిమాని చేయగలడు కాబట్టి ఫ్యాన్ అంటే అది అట్లా ఉంటారు ఆయనకి. So that shows his humanity and what good human being is.
ఇకపోతే మీరు చేసిన సినిమా ఇంత కష్టపడి మళ్ళీ గ్రాఫిక్స్ చేసి అన్నారు. You recreated the whole thing, so I wish you the best. 2025 new ఇయర్లో ఫస్ట్ సినిమా వచ్చేది, ఉన్న సినిమాతో కూడా అది ఫస్ట్ సినిమా అవ్వచ్చు, ఒక హీరో సినిమా. ఇందాక మేడం చెప్పారు, ఆయన భౌతికంగా లేకపోయినా కానీ whenever you see him on screen, it's as if మనం అసలు ఆయన పోయాడంటే నమ్మలేం. It's a fact. అది అందరితో జరగదు, చాలా కొంతమంది జరుగుతుంది, దాంట్లో ఈయన ఒకడు. అట్టగా ఉంటుంది. అండ్ బేసిక్గా ఆయన ఇప్పుడేం కాదు, ఎప్పుడు చూసినా కానీ. So that was one of the reasons. Anyways, wish the best అండి. Wish the rest of the team also best. Thank you, thank you very much.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv.
Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.